అంటే ఎలా చూస్తారన్న, ఇప్పుడు పట్టభద్రులకు సంబంధించిన ఎలక్షన్స్ కొనసాగుతున్నాయి, పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను కూడా చూస్తున్నాం. అంటే ప్రచార సరళి అయితే కొనసాగుతుంది. ఎలా ఉండబోతుంది దూదుంబికి సంబంధించి మూడు పార్టీల మధ్య?
ఖమ్మం, నల్గొండ, వరంగల్ ఈ జిల్లాలోని పట్టభద్రుల ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏనుగుల రాకేష్ రెడ్డితో బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నాం. ఎందుకంటే కేసీఆర్ గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలతోని పది సంవత్సరాలు ప్రజలు సల్లంగా ఉన్నారు. ఫోర్ ట్వంటీ హామీలు తెచ్చిన దొంగ రేవంత్ రెడ్డి పట్టపగలే నోట్ల కట్టలతోని దొరికినటువంటి దొంగ ఈరోజు అధికారంలో ఉండడం ప్రజలు దౌర్భాగ్యంగా భావిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో పట్టభద్రుల విషయంలో ఏనుగుల రాకేష్ రెడ్డి అనే వ్యక్తి కేసీఆర్ గారు బలపరిచిన వ్యక్తి కాబట్టి మేము ఖచ్చితంగా లక్ష ఓట్ల మెజార్టీగా మేము దూసుకుపోతున్నామని చెప్తా ఉన్నాం.
ఎలా చూస్తారు అంటే అప్పటి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నూట యాభై రోజులలో జరిగిన పరిణామాలు ఎలా ఉన్నాయి?
కాంగ్రెస్ పార్టీ ముసలోళ్ళ పార్టీ. దేశం పుట్టిన కాంచెలి, స్వ దేశానికి స్వతంత్రం వచ్చిన కాంచెలి కూడా కొన్ని సంవత్సరాలు పాలించుళ్ళు, కానీ ఏనాడు కూడా గుక్కెడు రైతుకు నీళ్ళివ్వని దౌర్భాగ్య పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ప్రజా సంక్షేమాన్ని ఎప్పుడైనా దోపిడీ దొంగలే పెద్ద దొంగలు ఎవరంటే కాంగ్రెస్ పార్టీ. ఏ ఒక్క రైతుకు కానీ ఏ ఒక్క విద్యార్థికి కానీ న్యాయం చేసిన దాఖలు ఉందంటే లేదని చెప్పొచ్చు.